మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలనుకుంటున్నారా? మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు నిలవట్లేదా? ఏదో ఒకటి మిస్ అవుతోందని ఎప్పుడైనా అనిపించిందా? అయితే ఈ సింపుల్ సొల్యూషన్స్ని ఫాలో అవ్వండి. సీక్రెట్ ఏంటంటే మీ మనసులో మీరు ఈ డబ్బు పట్ల ఏం భావిస్తున్నారు అనే విషయమే ముఖ్యమైనది. రోజు ఉదయం లేచి మీరు ఒక్కసారి ఇలా చెప్పండి, నేను ధనవంతురాలిని, డబ్బు ఎప్పుడూ నా జీవితం వైపు వస్తుంది. ఇది చాలా చిన్న మాటలు అనిపించవచ్చు, కానీ కన్సిస్టెన్సీగా చేస్తే ఇది మీ ఆర్థిక జీవితాన్ని మార్చేస్తుంది. ఈ చిన్న అలవాటు వల్ల మీరు ఆర్థికంగా గిల్టీ ఫీల్ అవ్వడం మానేస్తారు. మీ ఎనర్జీ పాజిటివ్గా మారుతుంది. ఆపర్చునిటీస్, న్యూ ఇన్కమ్ సోర్సెస్ మీ వైపుకు ఆకర్షితమవుతాయి. ఇది మైండ్ రీసెట్ లాంటి ఒక ఫస్ట్ స్టెప్. ఈ టిప్ మీకు ఉపయోగం అనిపిస్తే కామెంట్లో మనీ ఫ్లోస్ టు మీ అని రాయండి. మీకు తెలిసిన ఒకరి ఎవరికో ఒకరికైనా ఈ వీడియో యూజ్ అవ్వచ్చు. షేర్ చేయండి, ఎందుకంటే అవసరం ఉన్న వారికి ఇది ఆశగా మారుతుంది. ఫాలో చేయండి. మీకు ఇలాంటివే మరిన్ని మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ నేర్పించబోతున్నాను. Thank you.